మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ఒకసారి యేసయ్యకి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకొని ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నతుడ మహాగరుడ, మీకు వందనాలు ప్రభువా. మీ కృప మీ దయ మా మీద ఉంచండి, మీ సహాయం మాకు దయచేయండి ప్రభువా. ప్రతిరోజు నాయన వాక్యం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి నాయన, మీకు వందనాలు దేవా. మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తాం, మీరు మహిమ పొందండి. మీ కృప మీ దయ మా మీద ఉంచండి, సహాయం దయచేసి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచిన ఆయన వాక్యం ద్వారా నాయన ప్రభువా ఆత్మీయ విషయాలను మాకు బోధించండి, నేర్పించండి, సహాయం దయచేయండి అయ్యా. మీ జ్ఞానముతో మమ్మల్ని నింపండి ప్రభువా. తెలివి లేని వారమయ్యా మీ తెలివి దయచేయండి, ఆలోచన లేని వారమయ్యా మీ ఆలోచన దయచేయండి, కృప దయచేసిన మీరు మహిమ పొందమని ఎందరైతే వాక్యం వినుచున్నారో వారందరూ కూడా మీరు బలపరిచి జ్ఞానంతో నింపి సహాయం దయచేసి కృపతో నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. చూడండి, మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా ప్రభు పేరట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ వాక్య భాగంలో నిన్న దినాన్ని చూసాం కదా, మోషేని పైకి రమ్మన్నాడు. కొండ మీద ఎక్కి ఆ మండుచున్న ఆ కొండ మీద మోషే పైకి వెళ్ళాడు. హూరు అహరోనులకి కింద బాధ్యత అప్పగించాడు. మోషే పైకి వెళ్ళిన తర్వాత యెహోషువ ఏమో కింద కొండ దిగువ భాగంలో ఉన్నాడు, మోషే ఏమో కొండ మీదకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, ఏ విధమైన ఆరాధన ఆయన చేయాలో అక్కడ చెబుతూ మోషేకి ఒక రూపాన్ని ఆయన చూపిస్తూ ఆ రూపాన్ని ఇక్కడ భూమి మీద ఇంప్లిమెంట్ చేస్తూ చూస్తున్నాడు. నిజానికి ఈ ధర్మశాస్త్ర గ్రంథం అంతా కూడా ఒక ఛాయ లాంటిది, ఒక నీడ లాంటిది. వాస్తవం అంతా కూడా తర్వాత కాలంలో జరిగింది, ముందు జరుగుతుందంతా కూడా ఒక నీడ. అటువంటి దాన్నే హెబ్రీ గ్రంథకర్త కూడా దాన్ని వివరిస్తూ చెప్తూ ఉన్నాడు. వాస్తవం దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా మోషేని పైకి రమ్మన్నప్పుడు మోషే పైకి వెళ్ళాడు. గాఢాంధకారపు మేఘంలో ఉండి అక్కడ నుండి దేవుడు పరలోక రాజ్యాన్నే దేవుడు మోషేకి చూపించి దేవుని మందిర విధానమంతా కూడా పరలోక రాజ్యంలో ఎలా ఉంటుందో ఆ రాజ్య విధాన మందిర భాగమంతా కూడా మోషేకి చూపించి భూమి మీద నువ్వు ఇలాగే చెయ్యి అని చెప్పి మోషేకి చెప్పినప్పుడు ఏమేమి కావాలో దానికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా దేవుడు ఆయన చెప్తూ ఉన్నాడు. చెప్తున్న విధానమంతా కూడా దేవుడు మనకి బోధించినట్లుగా, దేవుడు మనకు నేర్పించినట్లుగా, ఆత్మీయ పాఠాలు మనకు నేర్పించినట్లుగా మీరందరూ కూడా నా కోసం కూడా ప్రార్థన చేయండి.
దేవుని వాక్యంలో దేవుని జ్ఞానముతో నింపబడాలని. చూడండి, ఇరవై ఐదో అధ్యాయము మనం తీసినట్లయితే ఇరవై ఐదో అధ్యాయము మోషే కొండ మీదకి వెళ్ళాడు కదా. వెళ్ళిన తర్వాత యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకురండని ఇశ్రాయేలుతో చెప్పుము. మనఃపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణములు ఏవనగా బంగారము, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేల తోళ్లు, సముద్ర వత్సల తోళ్లు, తుమ్మ కర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యములో ధూపమునకు సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఏపోదునకు పదకమునకు చిక్కు రత్నములు అనునవే. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరుచు విధమునుగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటినీ రూపమును నిర్మింపవలెను. హల్లెలూయా. ఇరవై ఐదు అధ్యాయం తొమ్మిదో వచనం చెప్తున్నాడు కదా, నేను నీకు కనబరుసు విధముగా, నేను నీకు కనబరుసు విధముగా ఆ రూపమునే భూమి మీద ఇక్కడ ప్రత్యక్ష గుడారముగా దేవుడు చేయమని చెప్పి మోషేకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మోషేకు ఆజ్ఞాపించిన విధమంతా కూడా ఇది ఎక్కడ ఉంది అంటే పరలోక రాజ్యంలోనే ఉంది. అక్కడుండే మొత్తం భూమి భూమి మీద ప్రతి సంఘటన జరిగేదంతా కూడా అక్కడ దేవుని రాజ్యంలో ఉండే ఈ భూమి మీద అంతా జరుగుతూ ఉంది. కానీ మనం అనుకుంటాం కదా, మన తెలివి వల్ల జరుగుతుంది, మన జ్ఞానం వల్ల జరుగుతుంది. ఏమీ కాదు, ఏమీ కూడా జరగదు. రాజులైనా, రాజ్యాలైనా, సింహాసనాలైనా, ఆధిపత్యాలైనా అంతా కూడా ఆయన చిత్త ప్రకారంగా సమస్తమును కూడా జరిగించుచున్న ఆ దేవుడు. ఇప్పుడు మోషేకి దేవుడు పైకి తీసుకుని వెళ్ళి అక్కడ చూపిస్తూ ఉన్నాడు. అక్కడ ఏమేమి కావాలో చెబుతూ ఉన్నాడు. ఒకటి, ప్రత్యక్ష గుడారం కట్టడానికి కావలసిన గుడారం బయట భాగంలో కావలసినవన్నీ కూడా, అలాగే ప్రత్యక్ష గుడారంలో ఆవరణముకి, పరిశుద్ధ స్థలమునకు, అతి పరిశుద్ధ స్థలమునకు, అలాగే పరిశుద్ధ స్థలంలో సేవ చేసే యాజకులకు, యాజకులకు కావలసిన వస్త్రాలకి, అలాగే సేమ్ టైం ఆ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలో ఉండే దేవుని యొక్క మందసమునకు, మందసము యొక్క విధానానికి కావలసిన ప్రతి ఉపకరణాన్ని కూడా దేవుడు చూపిస్తూ చెబుతూ ఇవన్నీ కూడా కావాలి అని చెప్పి దేవుడు మోషేకి సెలవిచ్చాడు. అదే మాటని మళ్ళా చెప్తూ ఉన్నాడు కదా, నీ ప్రజలలో మీ అందరికీ కూడా చెప్పు, ఎవరైతే మనస్ఫూర్తిగా దాన్ని ఇస్తారో వారి దగ్గర తీసుకో. దేవుడికి ఇచ్చేటప్పుడు ఏదైనా సరే మనస్ఫూర్తిగానే ఇవ్వాలి, సంకోచంగా ఏది కూడా ఇవ్వకూడదు. దేవుడు కోరుకున్నది కూడా అదే.
మనపూర్వకంగా ఇచ్చే అర్పణలో ఆయన ఆశీర్వదిస్తాడు. మనపూర్వకంగా ఇచ్చేది దేవుడు దీవిస్తాడు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మొదటిగా ఏమి ఇవ్వాలంట? బంగారమును, వెండిని, ఇత్తడిని. చూడండి ఆ మాటలో దేవుడు కోరేది బంగారమును, వెండిని, ఇత్తడిని, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్నపు నార మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు, సముద్రవత్సల తోళ్లు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమును, పరిమళ ద్రవ్యముల రూపమును, సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఏపోదునకు పదకము, చెక్కు రత్నములు అనునవే. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఆ యొక్క మందిర నిర్మాణానికి కావాలి. తర్వాత పదో వచనంలో చూద్దాం. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. మొదటిగా చెప్తూ ఉన్నాడు కదా, ఏం చేయాలంట? ముందు మందసం. మొదటిగా ఇవ్వాల్సిన ప్రత్యేకమైన ప్రాముఖ్యమైన మొట్టమొదటిది ఇవ్వాల్సింది దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి. అందుకే ముందు చేయమని చెప్తుంది మందసము. ఆ మందసం దేంతో చేయాలంట? తుమ్మకర్ర. తుమ్మకర్రలు ఎక్కడుంటే, తుమ్మ చెట్లు ఎక్కడుంటే అడవిలోను, అలాగే చెరువుల్లోనూ, ఎక్కడ దిక్కు లేనట్లుగా అవి ఉంటాయి. అందంగా ఇవి ఉండవు, సౌందర్యంగా ఉండవు, నల్లగా కప్పు కట్టేసినట్టుగా ఉంటాయి. ముల్ల ముల్లగా అది చూడగానే ఆకర్షించేలాగా అదేమి కూడా ఉండదు. ఏది? తుమ్మకర్ర. ఆ తుమ్మకర్ర ఆ తుమ్మకర్ర అడవుల్లోనూ అలాగే నదుల్లోనూ చెరువుల్లోనూ దిక్కులేనట్లుగా అటువంటి ప్రదేశాల్లో ఉన్న ఆ తుమ్మకర్రని దేవుడు కోరుకొని దాన్ని తీసుకొని రమ్మన్నాడు. తర్వాత తుమ్మకర్ర తీసుకుని వచ్చి దాన్ని ఏం చేయాలంట? తుమ్మకర్రను తుమ్మకర్రతో మందసము చేయవలెను. దాని పొడుగు రెండున్నర మూరలు, దాని వెడల్పు మూడున్నర, దాని ఎత్తు మూరెడున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర, దాని పొడుగు రెండు మూరలు. దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను. లోపలను వెలుపటను దాన్ని పొదిగింపవలెను. దాని మీద బంగారు జవను చుట్టూ కట్టవలెను. దానికి నాలుగు బంగారు ఉంగరములను పోత పోసి ఒక పక్కను రెండు ఉంగరములు, ఎదుటి పక్కను రెండు ఉంగరములు ఉండునట్లు ఆ దాని నాలుగు కాళ్లకు వాటిని వేయవలెను. తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులు పొదిగించి వాటితో ఆ మందసమును మోయుటకు ఈ పక్కను ఈ పక్కల మీద ఉంగరముల ఉంగరములలో ఆ మోతకర్రలు దూర్చవలెను. ఆ మోతకర్రలు ఆ మందసపు ఉంగరములోనే ఉండవలెను. వాటిని దాని యొద్ద నుండి తీయకూడదు వాటిని దాని యొద్ద నుండి తీయకూడదు. ఆ మందసములో ఆ మందసములో నేను నీకిచ్చు శాసనములు ఉంచవలెను. మరియు నీవు మేలిమి బంగారముతో కరుణాపీఠమును కరుణాపీఠమును చేయవలెను. దాని పొడుగు రెండు మూరన్నర, దాని వెడల్పు మూరెన్నర మరియు మూరెన్నర మరియు రెండు బంగారు కెరూబులను రెండు బంగారు కెరూబులను చేయవలెను. కరుణాపీఠము యొక్క కరుణాపీఠము యొక్క రెండు కొనలను నక్షి పనితో చేయవలెను. ఈ కొనను ఈ కొన ఈ కొన ఒక కెరూబును, ఆ కొన ఒక కెరూబును చేయవలెను. కరుణాపీఠమును దాని రెండు కొనల మీద కెరూబులను కెరూబులను దానితో ఏకాండముగా ఏకాండముగా చేయవలెను. ఆ కెరూబులు పైకి పైకి విప్పిన రెక్కలు గలవై ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు ఒండుంటికి ఒండుంటికి ఎదురుగా ఉండవలెను. ఆ కెరూబుల ముఖములు కరుణాపీఠము తట్టు ఆ కెరూబుల ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలెను. నీవు ఆ కరుణాపీఠమును ఎత్తి ఆ మందసం మీద ఉంచవలెను. నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో ఉంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠం మీద ఉండి కరుణాపీఠం మీద నుండి శాసనములు గల మందసము మీద నుండు ఆ రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలు నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పెదను. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా చెప్తూ ఉన్నాడు కదా తుమ్మకర్రతో. ఈ తుమ్మకర్రని ఈ తుమ్మకర్రతో మందసాన్ని చేయమంటున్నాడు. ఆ మందసము పొడుగు రెండు మూరలు, పొడుగు రెండు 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 మూరలన్నర, రెండున్నర మూరలు, వెడల్పు మూడున్నర, ఎత్తు మూడున్నర. అలాగే దాన్ని మోయడానికి దానికి రెండు ఉంగరాలు లాంటి రెండు ఉంగరాలు లాంటి ఇలా పెట్టి ఆ ఉంగరాల్లో ఆ కర్రని కర్రను కూడా ఇటుపక్క అటుపక్క కూడా మోయడానికి ముందు వెనక వచ్చేలాగా ముందు భాగంలో వెనక భాగంలో కూడా రెండు ఉంగరాలు దాన్ని పెట్టి ఆ ఉంగరంలో ఆ మోత కర్రలు ఉంటాయి కదా, మోత కర్రలతో దూచి అందులో స్థిరముగా ఉండాలి అని చెప్పి దేవుడు దాన్ని చెప్తున్నాడు. సేమ్ టైము అలాగే పొడుగిచ్చాడు, వెడల్పిచ్చాడు, ఎత్తు ఇచ్చాడు. ఇప్పుడు దాని పైన కప్పడానికి కావాలి కదా, పైన కప్పడానికి దాన్ని కరుణాపీఠము అంటున్నాడు అనమాట. పైన కప్పేదాన్ని కరుణాపీఠం. ఈ కరుణాపీఠానికి ఆ కరుణాపీఠానికి రెండు ఎదురెదురుగా ఉన్న రెండు కెరూబులు వాటిని విప్పుకొని ఆ మా ఆ కరుణాపీఠం చుట్టూ కూడా కప్పుకునేలాగా రెండు రెక్కలు కూడా ఆ కరుణాపీఠం ఎదురుగా ఆ మందసాన్ని కప్పుతూ రెండు కూడా ఎదురెదురుగా ఉండాలి. రెండు కూడా ఎదురెదురుగా ఉండాలి. వాటి రెక్కలు దాన్ని కప్పుతున్నట్లుగా, రెక్కలు దాన్ని కప్పుతున్నట్లుగా ఆ కింద దేవుడిచ్చిన వాక్యాన్ని, ఆ ఇచ్చిన ఆ పలకల్ని, ఆ ఇచ్చిన ఆ మందసంలో ఉండవలసిన ఆ విధానాన్ని దేవుడు తెలియచేస్తూ ఉంటూ ఉండగా చూసాం కదా మందసం చేయవలసిన విధానం అక్కడ దేవుడు చూపిస్తున్నాడు. ఎక్కడ పరలోక రాజ్యంలో అక్కడ ఎలాగైతే ఉందో అదే విధానాన్ని భూమి మీద మందసముగా ఆయన చేయడానికి ఆ మందసము తుమ్మకర్రతో చేయమన్నాడు. ఈ తుమ్మకర్ర ఎక్కడ ఉంటుందంటే చెప్పా కదా, దిక్కు లేనట్లుగా ఉంటుంది. దానికి ఎక్కడా కూడా విలువ ఏమీ ఉండదు. అది ఎక్కడ ఉంటుంది అంటే చెరువుల్లో ఉంటుంది, అడవుల్లో ఉంటుంది. అటువంటి తుమ్మకర్ర అందంగా ఏమి ఉండదు. అటువంటి అందం లేని ఆ తుమ్మకర్రని తీసుకుని వచ్చి శుభ్రంగా దాన్ని నీట్గా చెక్కి దాన్ని లోపట వెలుపట కూడా బంగారాన్ని పొదిగించి, చక్కగా మధ్యలో బంగారాన్ని పొదిగించి ఆ బంగారంతో మొత్తం కూడా, ఆ బంగారంతోనే లోపల బయట కూడా బంగారంతో మొత్తం కూడా చెయ్యాలి. ఆ బంగారంతో చేసిన ఇప్పుడు ఆ తుమ్మకర్ర ప్లేస్లో ఆ తుమ్మకర్ర ప్లేస్లో మనల్ని తీసుకున్నాం అనుకో, మనం ఎలాంటి వారం అంటే విలువలేని వారం. అబ్రహాం గారు అంటారు కదా, నేను దుమ్ము లాంటి వాడిని అయ్యా, బూడిద లాంటి వాడిని. నిజమే, ఈరోజైతే సజీవుడిగా ఉన్నాం, రేపేం జరుగుతుందో మనకు తెలియదు, ఎక్కడుంటామో తెలియదు. అటువంటి పరిస్థితి మనది. మనం ఎలాంటి వారం అంటే దిక్కులేని వారమే. అడవుల్లో చెరువులో ఎలా అయితే తుమ్మ చెట్లు ఉన్నాయో ఆ తుమ్మ చెట్టు లాంటి వాళ్ళమే మనం. ఏ విధమైన విలువ మనకు లేదు దేవుడిస్తే తప్ప. అటువంటి ఆ తుమ్మకర్ర తీసుకొని వచ్చి శుభ్రంగా చెక్కి దాని వెలుపట లోపట వెలుపట లోపల ఏం పెట్టాడంట? బంగారాన్ని. ఆ బంగారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ బంగారమే వెలుపట లోపట మన అంతరంగంలోనో బయట. అంతరంగంలో దేవుని వాక్యం ఉండాలి, బయట ఆయన నీతిని ధరించుకున్న వారిగా ఉండాలి. ఆయన నీతిని మనం ధరించుకున్న వారిగా మనమున్నామనుకో, అంటే మన క్రియలు కానీ, మన పద్ధతులు కానీ, మన మాటలు కానీ, మన ఆలోచనలు కానీ అన్నీ కూడా ప్రభువును పోలి ప్రభువును కలిగిన జీవితం కనుక మనం జీవించి మనం ఉండాలి. సేమ్ టైము మోతకర్రలు ఉన్నాయి కదా, ఆ మోతకర్రలు ఉన్నాయి కదా, అవి మన చుట్టుపక్కల ఉండే సాక్ష్యంగా మనకుంటాయి. ఆ సాక్ష్యమే ఎలా ఉంటుందంట? ప్రభువును మనం ఎలా అయితే మోస్తూ ఉన్నామో, ప్రభువుని ఎలా అయితే మనం మోస్తున్నామో, యోబు గారు మాట అంటాడు, నేను నీతిని ధరించుకున్నాను, ఆ నీతి నన్ను ధరించుకుని ఉన్నది అని చెప్పి.
నేను నీతిని ధరించుకున్నాను, ఆ నీతి నన్ను ధరించుకుని ఉన్నది అంటున్నాడు. ఆ చెక్క లోపల ఆ చెక్క లోపల కింద వెలుప వెలుపట లోపల ఉండేదంతా బంగారం. ఆ బంగారాన్ని ఆ బంగారం లోపల ఉండేది వాక్యం. ఆ వాక్యము మోయడానికి, ఆ వాక్యాన్ని మోయడానికి కర్రలు ఉన్నాయి కదా, అవి సాక్ష్యాలు అనమాట. మనల్ని మోయడానికి చుట్టుపక్కల అందరూ కూడా ఏది ఏమైనా సరే మనకంటూ దేవుడిచ్చే ఆ గొప్ప భాగ్యం, దేవుడిచ్చే ఆ గొప్ప కృప ఎంతో గొప్పది. మనం చిన్నగా అనుకుంటాం కానీ ప్రభు మందిరానికి వెళ్ళడం అంటే, దేవుని సన్నిధికి వెళ్ళడం అంటే మనం చాలా తక్కువ చేసుకుంటాం. కాదు, ప్రభు మనకిచ్చే ఆ గొప్ప విధానం అనేది దేవుడు ఆ మందసంలో దేవుడు ఆ మందసంలో దిగి వచ్చి ఆ కరుణాపీఠం మధ్యలో ఉండి ఆయన ప్రజలతో మాట్లాడతాను అంటున్నాడు. అటువంటి ఆ కరుణాపీఠం లాగా, ఆ యొక్క మందసం లాగా మనల్ని కూడా దేవుడు చేస్తూ ఆయన మహిమతో మనల్ని నింపి మన హృదయ అంతరంగంలో సింహాసనాసీనుడై ఆయన కూర్చొని మన హృదయం లోపల నుండి ఆయన మనతో మాట్లాడతాడు. మనం చేయవలసిన ప్రతి దాన్ని కూడా ఆయన మనకి బోధిస్తాడు, మనతో మాట్లాడతాడు, మనతో మాట్లాడి మనకి జ్ఞానాన్ని దయచేస్తాడు. ఎంత దయచేస్తాడంటే ఈ లోకం నుండి దేవుని రాజ్యంలో ఆయన ఎదురు నిలబడేంత వరకు కూడా ఆయన కృప మన మీద చూపిస్తూనే ఉంటాడు. అటువంటి దయతో మనల్ని నడిపిస్తుంటాడు. చూడండి, తర్వాత ఈ మందసము తర్వాత మందసమును గురించిన చెయ్యవలసిన విధానం చెప్పాడు కదా. తర్వాత మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, దాని పొడుగు రెండు మూరలు రెండు మూరలు, దాని వెడల్పు ఒక మూర, దాని ఎత్తు మూరెన్నర. మేలిమి బంగారం రేకుతో దాన్ని పొదిగించి దాని చుట్టూ బంగారు జవను చేయింపవలెను. దాని చుట్టూ బెత్తెడు బద్దె వేసి బద్దె చేసి దాని బద్దె పైన చుట్టూ బంగారు జవను చేయించవలెను. దానికి నాలుగు బంగారు ఉంగరములను దానికి నాలుగు బంగారు ఉంగరములను దాని దాని నాలుగు కాళ్ళకుండు నాలుగు కాళ్ళకు ఉండు నాలుగు మూలలను ఆ ఉంగరము ఉంగరములు తగిలించవలెను. బల్ల మోయుటకు బల్ల మోయుటకు మోతకర్రలు బల్ల మోయుటకు మోతకర్రలు ఉంగరములు బద్దెకు సమీపంగా ఉండవలెను. ఆ మోతకర్రలు ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపవలెను. వాటితో బల్ల మోయబడ మోయబడును వాటితో బల్ల మోయబడును. దాన్ని మరియు దానితో బల్ల మోయబడును. మరియు దాన్ని నీవు దాని పల్లెములను దాని పల్లెములను ధూపార్తులను గిన్నెలను పానీయార్పణను పాత్రలను దానికి చెయ్యవలెను. మేలిమి బంగారుతో వాటిని చెయ్యవలెను. నిత్యమును నా సన్నిధి రొట్టెల నా సన్నిధిని సన్నిధి రొట్టెలు ఈ బల్ల మీద ఉంచవలెను. హల్లెలూయా. అలాగే సన్నిధి రొట్టెల బల్లను, అలాగే దీపాన్ని పెట్టడానికి, ప్రదీపములు పెట్టడానికి ఒక బల్లను చేయమంటున్నాడు. ఆ బల్ల కూడా ఎలా ఉండాలి అంటే అది కూడా అది కూడా మందసం ఎంత వెడల్పు ఉందో దాదాపుగా అదే వెడల్పుతో, దాని మీద దాన్ని మోయడానికి కూడా, దాని మీద పెట్టడానికి కూడా అంతా కూడా బంగారముతోనే పొదిగించి, బంగారముతోనే దాన్ని పొదిగించి లోపల వెలుపట కూడా, లోపల ఉండేది చెక్కే, లోపల ఉండేది తుమ్మకర్రే, కానీ బయట కనబడేది మాత్రమే బంగారం. అంటే మనలో కనబడాల్సింది, మనం ఉన్నది మట్టి శరీరమే, కానీ దేవుని మహిమతో నింపబడి ఉన్నట్లుగా దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి మందిరాన్ని, అటువంటి మందసాన్నే దేవుడు చేయిస్తూ ఉన్నాడు. అక్కడ చూపించేదంతా కూడా నీడ లాంటిది. దేవుడు చెప్తున్నాడు కదా, అదంతా కూడా ఛాయ. ఇప్పుడైతే దేవుని యొక్క మహిమతో మనల్ని నింపుతూ ఉన్నాడు. తర్వాత ముప్పై ఒకటో వచనంలో, మరియు నీవు మేలిమి బంగారముతో మేలిమి బంగారంతో దీపవృక్షమును చేయవలను, నక్షి పనిగా ఆ దీపవృక్షము చేయవలను, నక్షి పనిగా ఆ దీపవృక్షము చేయవలను. దాని ప్రకాండములను దాని ప్రకాండమును దాని శాఖలను నక్షి పనిగా చేయవలెను. దాని కలసములు, దాని మొగ్గలు, దాని పువ్వులు దానితో ఏకాండమై ఉండవలెను. దీపవృక్షము యొక్క దీపవృక్షము యొక్క ఒక పక్క నుండి మూడు కొమ్మలు, దీపవృక్షము యొక్క రెండో పక్క నుండి మూడు కొమ్మలు, అనగా దాని దాని పక్కల నుండి ఆరు కొమ్మలు నిగడవలెను. ఒక కొమ్మలో మొగ్గ పువ్వులు గల బాదము రూపమైన మూడు కలసములు మూడు కలసములు రెండో కొమ్మలో మొగ్గ పువ్వులు గల బాదము రూపమైన మూడు కలసములు. అట్లు దీపవృక్షము నుండి బయలుదేరి కొమ్మలలో ఉండవలెను. మరియు దీపవృక్షం ప్రకాండము బాదము రూపమైన నాలుగు కలసములను నాలుగు కలసములను వాటి మొగ్గలను వాటి పువ్వులను ఉండవలెను. దీపవృక్షం ప్రకాండమును ప్రకాండము నుండి నిగుడు ఆరు కొమ్మలు, దాని రెండేసి కొమ్మలు కింద ఏకాండమైన ఒక మొగ్గ చొప్పున ఉండవలెను. వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండములు. అదంతయు మేలిమి బంగారముతో మేలిమి బంగారముతో చేయబడిన ఏకాండమైన నక్షి పనిగా ఉండును. నీవు దాని ఏడు దీపములు చేయవలెను. నీవు దాన్ని ఏడు దీపములను చేయవలెను. దాని ఎదుట వెలిగించునట్లు దాని ఎదుట వెలిగించినట్లు దాని దీపములను వెలిగింపవలెను. దాని కత్తెరలను దాని కత్తెర చిప్పలను మేలిమి బంగారుతో చేయవలెను. ఈ ఉపకరణములన్నిటినీ ఈ ఉపకరణములన్నిటినీ నలుబది వీసెల మేలిమి బంగారుతో చేయవలెను. కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపమును చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. హల్లెలూయా. కొండ మీద నీకు చూపబడిన ఆ రూపము చొప్పునే వాటిని చేయుటకు జాగ్రత్త పడుము అని చెప్పి మోషేకు చెప్తూ ఉన్నాడు. ఎలా అంట, దీపస్తంభానికి దీపస్తంభానికి ఏడు దీపములు ఉంటాయి. ఏడు దీపంలో ఏకకాండముగా ఉన్న దీపము ఏకకాండముగా ఉన్న దీపం ఒకటి. ఆ తర్వాత ఆరు, అటుపక్క మూడు ఇటుపక్క మూడు ఉన్న మూడు కూడా ఉన్న ఆరు ఆరు దీపాలు, ఇటుపక్క మూడు ఇటుపక్క మూడు, మధ్యలోనే ఒకటి, ఇలాగా ఏడు దీపాలున్న దీపస్తంభాన్ని, దానికి కావలసిన బంగారాన్ని అది నక్షి పనిగా ఏకకాండముగా ఏక వస్తువుగా అది ఉండేటట్లుగా ఈ ఏడు దీపములు కూడా ఏడు ఆత్మలు, ఏడు ఆత్మలు కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రకటన గ్రంథంలో చూస్తే ఏడు ఆత్మలు ఆయన ఏడు స్తంభాలుగా ఏడు సంఘములుగా ఆయన చెప్తున్నాడు. ఏడు సంఘాల మధ్య సంచరించే ప్రభు ఆత్మగా దాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఆ ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క రాజ్య వీధిలో అక్కడ జరుగుతున్న ప్రతి దానిలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, చూపిస్తాడు మనకి అన్ని కూడా దేవుడు నేర్పిస్తాడు. దేవుడు వాక్యం దగ్గర మనం కూర్చున్నట్లయితే, దేవుడి దగ్గర మనకి నేర్చుకున్నట్లయితే అనేకమైన విషయాలు అక్కడ చెబుతున్నాడు. ఈ అధ్యాయంలో మనం చూసాం కదా, మొదటిది మొదటి దగ్గర చూస్తున్నాము. మొదటిదేమి అక్కడ మందసము, రెండవది సన్నిధి రొట్టెలు పెట్టే బల్ల, మూడవది దీపవృక్షము. ఈ దీపవృక్షము వెలిగిస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా అది వెలుగుతూనే ఉండాలి. అలాగే సన్నిధి రొట్టెల బల్ల మీద రొట్టెలు ఎప్పుడు కూడా ఉండాలి. ఎప్పుడు కూడా మందసం ఎదుట మందసంలో ఇవి ఎప్పుడు కూడా అందులో ఉండునట్లుగా దేవుడు ముందు వాటిని చేయమని చెప్పి మనకి చెప్పాడు. ఇదంతా కూడా ఒక నక్షి పనిగా మొత్తం సమస్తములు కూడా దేవుడు ఆ కొండ మీద మోషేకి ఏమైతే చూపించాడో, కొండ మీద ఏం చూపించాడో, దేవుని రాజ్యంలో ఆ పరలోక రాజ్యంలో ఉండే విధానం అంతా కూడా ఈ భూమి మీద ఉండే విధంగా ప్రత్యక్ష గుడారంగా అక్కడ చేయమని ఆయన చెప్పి ఉన్నాడు. ఆ చెప్పిన దాన్ని బట్టి మోషే దాన్ని భూమి మీద చేస్తూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగరుడ, గొప్పవాడ, మీకు స్తోత్రం నాయన. ప్రభువా, అయా మీ ప్రత్యక్ష గుడారం యొక్క నైనా అయా మందిర నిర్మాణాన్ని ప్రభువా అయా మాకు బోధిస్తున్నావు, నేర్పిస్తున్నావు తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఇశ్రాయేలు ప్రజలకు నైనా అలవాటు లేని పని ప్రభా, ఎన్నడూ నైనా అయా తెలియని పని ప్రభా, అయా మాకు కూడా తెలియదు ప్రభా తండ్రి, అవి ఎందుకు అలా నేర్పిస్తున్నావో, ఎందుకు అలా చేస్తున్నావు ప్రభా, సమస్తమునైనా నేర్పించి బోధించే గొప్ప దేవుడు తండ్రి, మీకు స్తోత్రం నాయన. తండ్రి, ఆ తుమ్మకర్ర లాంటి ప్రభా మా జీవితాల్లో కూడా నైనా అయా తండ్రి నాన్న మీ ప్రకాశమానమైన వెలుగుతో నైనా మమ్మల్ని నింపుతూ ప్రభా అయా తండ్రి నక్షి పనిగా ప్రభా తండ్రి నాన్న అయా అక్కడ పనిచేస్తున్న దేవా మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాయినా. అయా లోపటను వెలుపటను బంగారంతో పొదిగినట్టుగా ప్రభా అయా తన హృదయ అంతరంగంలో మీరే ఉండండి ప్రభా. మమ్మల్ని నాయన అయా మీ మహిమతో మమ్మల్ని కప్పండి తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీ కృప మీ దయా మా మీద ఉంచి నాయన మీ సాక్ష్యార్థం నాయన మమ్మల్ని కూడా వాడుకొని మీరు మహిమ పొందమని వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం దయచేసి కృపతో నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా.